Friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ స్టేట్, జగిత్యాల్. సార్, వెహికల్ వచ్చేసి చెవ్రోలెట్ సైల్ LS Tdci diesel engine sir. Second owner, 1,85,000 kilometre తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. రెండు బంపర్లకు రీపెయింట్ అయింది. బాడీ అంతా ఒరిజినల్ ఉంది. పెద్ద మేజర్ యాక్సిడెంట్ కానీ డెంట్స్ కానీ పెయింట్ అయితే కాలేదండి. టైర్లు అన్నీ 80 టు 90% ఉన్నాయి sir. Chilled AC, power steering, power windows, touch screen కూడా ఉంది వెహికల్లో. మనకు మంచి మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏసీ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది సార్. ఆల్ ఒరిజినల్ గ్లాసులు ఉన్నాయి, చెక్ చేసుకోవచ్చు. మా వెహికల్కి సంబంధించిన ఫుల్ వీడియో Harsha Sri Cars YouTube channel అయితే ప్రమోట్ చేయడం జరిగింది. మీరు అక్కడ నుంచి కూడా వీడియో అనేది చెక్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. ఇంటీరియర్ పరంగా సీట్ కవర్ కూడా 100కు 70-80% సీట్ కవర్లు ఉన్నాయి. పవర్ స్టీరింగ్ ఉంది, పవర్ విండోస్ ఉన్నాయి, సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉంది, సింగిల్ కీ అవైలబుల్లో ఉంది. రీడింగ్ చెక్ చేసుకోవచ్చు. టచ్ స్క్రీన్ ఉంది సార్. వెహికల్ యొక్క ప్రైస్ చూసినట్టయితే 2,40,000 ఓనర్ గారు కోట్ చేస్తున్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి, బార్గెనింగ్ ఉంది. Okay sir, thank you for watching. జై హింద్.